Hi, hello, అందరికీ నమస్తే. Welcome to our channel. నా పేరు రవీందర్. గల్లీలో ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో చక్రం తిప్పే ఛాన్స్ దొరికింది. ఇప్పుడు ఏదైతే రాజ్యసభకు సంబంధించి 245 సంఖ్య ఉంటుంది రాజ్యసభ సంఖ్య, అందులో 20 ఖాళీలు ఉండగా అందులో 225 ప్రస్తుతం ఉన్నటువంటి వాటిలో దాని ప్రకారం చూస్తే మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ ఏదైతే 113 ఉండాలి. ఇప్పుడు తాజాగా బీజేపీ పార్టీకి 86, కూటమి మొత్తం కలుపుకుంటే కనుక 101 వాళ్ళ యొక్క సంఖ్య. అంటే ఏదైనా బిల్లు పాస్ చేయాలన్నా, ఏదైనా బిల్లు ఆమోదం పొందాలనుకుంటే కనుక ఖచ్చితంగా 113 మంది మద్దతు ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇటు పక్క చూస్తే ఇండియా కూటమికి 87 మంది ఉన్నారు రాజ్యసభ సభ్యులు. బీజేపీ పార్టీ ఒక బిల్లును ఆమోదం పొందేలా చేయాలంటే కనుక ఖచ్చితంగా వేరే పార్టీల మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి. ఏ రకంగా అంటే ఇటు ఇండియా కూటమిలో లేని, అటు ఎన్డీఏ కూటమిలో లేని, ఈ రెండు కూటమిలో లేనటువంటి పార్టీల మీద ఆధారపడాలి. మరి వారు ఎవరు ఉన్నారు ఇక్కడ అంటే ప్రధానంగా అతిపెద్ద పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉన్నారు. అదేవిధంగా బీజూ జనతాదళకి 9 మంది ఉన్నారు. ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఓడిపోయినటువంటి brs party కూడా 4 ఉన్నారు. ఖచ్చితంగా ఒక బిల్లు పాస్ కావాలంటే వీళ్ళకు ఖచ్చితంగా వీరి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఇటు చూస్తే బీజూ janata dal naveen patnaik ఖచ్చితంగా ఈసారి ఆయనకు మద్దతు ఇచ్చే అవకాశం లేదని ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. గతంలో అనేక సందర్భాల్లో అంశాల వారీగా ఆయన అయితే మద్దతు ఇచ్చారు, కానీ ఈసారి ఇవ్వరనేటువంటి ఒక చర్చ ఉన్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గతంలో ఉన్నప్పుడు, అంటే వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అంశాల వారీగా రాష్ట్ర ప్రయోజనాలు అనుకోండి, ఈ ప్రజలకు ఉపయోగపడుతుంది దేశం మొత్తం అనుకున్నప్పుడు కొన్ని బిల్లులకు సంబంధించి వీళ్ళ యొక్క మద్దతు అప్పుడు ఇవ్వడం జరిగింది. రాజ్యసభలో కానివ్వండి, ఇటు పార్లమెంట్లో కానివ్వండి, రెండు రకాలుగా వాళ్ళు మద్దతు ఇస్తూ వచ్చారు అప్పుడు. సో ఇప్పుడు చాలా కీలకంగా మారినటువంటి పరిస్థితి. ఈ 11 మంది వాళ్ళకు బీజేపీ పార్టీకి చాలా అవసరమైనటువంటి పరిస్థితి. అయితే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ స్పీకర్కి సంబంధించి అందులో మాత్రం బీజేపీ పార్టీ ఒక లేఖ రాసింది, స్పీకర్కి మద్దతు ఇవ్వాలని. జగన్మోహన్ రెడ్డి కూడా అదే రకంగా వాళ్ళకు ఉన్నటువంటి 4 ఎంపీల మద్దతు వారికి మద్దతు తెలిపినటువంటి పరిస్థితి గతంలో. ప్రస్తుతం ఇప్పుడు బీజేపీ పార్టీ విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. గతంలో 2 టర్ములు కూడా ప్రాంతీయ పార్టీలను ఎంతో ఇబ్బందులకు గురి చేసింది. ప్రాంతీయ పార్టీలు ఎదురు తిరిగి మాట్లాడితే ఆ పార్టీల ఎంపీలను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ఆ పార్టీ అధినేతలను కానీ తన కేంద్ర సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీ ద్వారా భయపెట్టి ఆ పార్టీలో చేర్చుకోవడం, ఆ పార్టీకి ఎదురు మాట్లాడకుండా చేసేటువంటి కార్యక్రమాలు గతంలో అనేకం చేశారు. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కవితను అరెస్ట్ చేయడం కానీ, కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి కానీ ఆ కోణంలోనే జరిగాయనేటువంటి ఒక చర్చ ప్రస్తుతం ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఈ రకంగా ప్రాంతీయ పార్టీలను ఇబ్బంది పెట్టినటువంటి బీజేపీ పార్టీ ఈరోజు ప్రాంతీయ పార్టీల చేతిలో చిక్కుకొని ఉంది. ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడి బతికినటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఇటు కేంద్రంలో ప్రభుత్వం నిలబడాలంటే ప్రాంతీయ పార్టీల అవసరం, ఇప్పుడు రాజ్యసభలో బిల్లులు పొందాలంటే కూడా వాళ్ళ కూటమిలో లేనటువంటి వారు అవసరం పడింది. ఇప్పుడు ఎంత విచిత్రమైనటువంటి పరిస్థితి అంటే ఇటు జగన్మోహన్ రెడ్డికి టీడీపీకి పడదు, ఇద్దరు బద్ధ శత్రువులు రాష్ట్రంలో. సో ఈ రకమైనటువంటి ఈ పరిస్థితుల్లో BJP party, TDP party, Janasena party కూటమిగా ఉన్నారు. మరి ఈ chandrababu నాయుడిని కాదనలేని పరిస్థితి, ఇటు జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టలేని పరిస్థితి. రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి అవసరం ఖచ్చితంగా ఉంటుంది, బిల్లులు ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అవసరం ఉంటుంది. అదేవిధంగా brs party అవసరం కూడా పడవచ్చు, నలుగురు ఎంపీలు ఉన్నారు వాళ్ళకు, రాజ్యసభ ఎంపీలు. సో వీళ్ళని కాదనలేని పరిస్థితిలో బీజేపీ పార్టీ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల మీద దృష్టి పెట్టండి, రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలు మా సపోర్ట్ ఉంటుంది, కానీ కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండకూడదని చెప్పి కేంద్రం chandrababu నాయుడు చెప్పడం, chandrababu నాయుడు కూడా అదే రకంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న ఈ మధ్య మాట్లాడినటువంటి మాటల్లో ఆయన మాటల్లో మార్పు వచ్చింది. నెల రోజులు విధ్వంసాలు జరుగుతుంటే, విగ్రహాలు ధ్వంసం చేస్తూ ఉంటే, పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉంటే ఇవన్నీ పట్టించుకోకుండా మొన్న ఒక మాట మాట్లాడారు. ఇక మీదట రాష్ట్రంలో విధ్వంసాలు జరగకూడదు, దాడులు జరగకూడదు, ఏదైనా ఉంటే లీగల్గా వెళ్దామని చెప్పి chandrababu నాయుడు చెప్పినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే కేంద్రం చెప్పిన దాంట్లో భాగంగానే chandrababu నాయుడు ఆ రకంగా చెప్పారని చెప్పి పొలిటికల్ సర్కిల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. పైగా ఇప్పుడు రాబోతున్నటువంటి 4 రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి కూడా ఇండియా కూటమే గెలవడానికి అవకాశం ఉందని చెప్పి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో అప్పుడు పరిస్థితులు కనుక మారి కేంద్రంలో ప్రభుత్వం మారేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. సో ఈ తరుణంలో అంటే chandrababu నాయుడు కానివ్వండి, ఇటుపక్క నితీష్ కుమార్ కానివ్వండి, వీళ్ళిద్దరు కూడా యూటర్న్ తీసుకోవడంలో దిట్టలు. వాళ్ళు కనుక యూటర్న్ తీసుకుంటే ప్రభుత్వం కూలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇతర ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, అంటే కూటమిలో లేనటువంటి పార్టీలు, ఒకరిద్దరు ఎంపీలు ఉన్నా నలుగురున్నా, ఈ వీళ్ళందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటే రేపు రోజు ఏదైనా ఇబ్బందులు తలెత్తితే కనుక వీరిని వాడుకోవచ్చు, వీళ్ళ మద్దతు తీసుకోవచ్చు అనేటువంటి కోణంలోనే బీజేపీ పార్టీ ఉంది. ఇక ఈడీలకు సిబిఐలకు స్వస్తి చెప్పాలనే ఆలోచనలోనే బీజేపీ పార్టీ ఉంది అనేటువంటిది మెజారిటీ రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. ఘోరమైన ఓటమిని చవిచూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో ఒక మంచి అవకాశం అయితే దొరికిందని చెప్పొచ్చు. అదేవిధంగా brs party రాజ్యసభ సభ్యులు నలుగురు ఉన్న వారిది కూడా అక్కడ బలం చూపించుకునేటువంటి అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు వీళ్ళిద్దరు బలం కోల్పోయినా అక్కడ కేంద్రంలో రాజ్యసభలో మాత్రం వీళ్ళ బలం అయితే చాలా గట్టిగానే ఉందని చెప్పొచ్చు. మరి వీరి యొక్క మద్దతు రేపు రోజు వారికి ఇస్తారా లేదా అన్నది మాత్రం ఇలా నిర్ణయానికి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే దానికి సంబంధించి. సో చూద్దాం ఏం జరుగుతుంది రానున్న రోజుల్లో.